హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఈ వీడియో వచ్చేసి ఒక సిస్టర్ కోసం తీస్తున్నాను. అయితే ఆ సిస్టర్ కామెంట్ పెట్టిందండి. నేను ఈ కామెంట్ కూడా మీకు ఇక్కడ పెడతాను, చూడండి. చూస్తే మీకు అర్థమైంది అంటే సిస్టర్ మీకు నాకు కామెంట్ ఏం పెట్టింది అనేది. అయితే మా అబ్బాయి కాలేజీకి వెళ్తా, గుంటూరు కాలేజీకి వెళ్తుంటే మా అబ్బాయి మట్టి నేను వెళ్ళాను. అబ్బాయి బండి ఇక్కడ వెళ్ళిపోయాడు, విజయవాడలో చదువుతున్నాడు చెప్పాను కదండి. ఇక నేను గుంటూరు వచ్చి మార్కెట్లో కూర్చున్నాను, బస్సు కోసం ఎదురుతా కూర్చున్నాను. అయితే ఆ సిస్టర్ అంటే నా వీడియోలు చూసిదంటండి, చూసి నన్ను గుర్తుపట్టి ఆటోలో వెళ్తుందంట. అయ్యో అక్క కదా అనుకుందంట. అయితే కామెంట్ పెట్టిందండి. ఏమని పెట్టిందంటే, అక్క నేను మిమ్మల్ని మార్కెట్లో చూశాను, బస్సు కోసం ఎదురు చూస్తున్నారు అనుకుంటా, నేను ఆటోలో వెళ్తా చూశాను అక్క, నడుచుకుంటా వెళ్తామైతే మిమ్మల్ని పలకరించాను దాన్ని దగ్గరికి వచ్చి అని చెప్పి కామెంట్ పెట్టింది. నిజంగా చాలా చాలా thank you అమ్మా. మీరు అలా అనుకున్నందుకన్నా నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఒక యూట్యూబర్గా నన్ను చూసి గుర్తుపట్టావు కదా, అదే సంతోషం. వీడియో చూసింది కాక కనపడినందుకు పలకరిద్దాం అనుకున్నాం, అదే సంతోషం. అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. అయితే కామెంట్ నేను తను అలా పెట్టింది, మీరు ఎక్కడ అని చెప్పి నేను అడిగాను, ఎక్కడ సిస్టర్ అని అడిగాను. అడిగితే మాది లాలాపురం అక్క, ఏటుకూరు పక్కన లాలాపురం అని చెప్పి కామెంట్ పెట్టింది. అయితే నేను రిప్లై కూడా నేను ఏమి ఇచ్చానంటే, మేము మా ఊరు రావాలంటే మేము ఏటుకూరు దాటే రావాలి, మీరు మేము దగ్గరలోనే ఉన్నామని చెప్పి అన్నాను. ఈసారి ఎప్పుడైనా కలిస్తే కనుక, కనపడితే కనుక, నేను కనపడితే కనుక తప్పకుండా కలుద్దాము, మాట్లాడదాం సిస్టర్. మీరు నన్ను చూసి పలకరించారు కదా, అదే సంతోషం, అంతకుమించి ఏం లేదు కదండి. ఆ సిస్టర్ కోసం ఈ వీడియో తీస్తున్నా నేను. సిస్టర్, ఈ వీడియో నువ్వు చూస్తున్నావు అనుకుంటున్నాను నేనైతే. ఇక అది ఈ వీడియో అయితే నీకోసమే చేశాను, అంత అభిమానంగా కామెంట్ పెట్టావు కాబట్టి నీకోసమే చేశాను ఈ వీడియో అనేది. Bye sister.